తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఐదు సంతకాలు చేశారు. అందులో మెగా డిఎస్సీ మీద మొదటి సంతకం, ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కీలక నిర్ణయం కూడా తీసుకున్న విషయం తెలిసిందే, దాని మీద కూడా సంతకం చేశారు. ఇప్పుడు పట్టాదారు పాసు పుస్తకాలకు సంబంధించి అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దులో భాగంగా ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా పూర్తిగా కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. పట్టాదారు పాసు పుస్తకాల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోను నిరసిస్తూ రైతులు తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి మనం చూసాం. తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ పాసు పుస్తకాల మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఫోటోను తీసేస్తూ కొత్త పాసు బుక్కులను జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సంబంధిత అధికారులతో సమీక్ష చేశారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఇచ్చిన హామీ మేరకు పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోను తీసేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రను ముద్రిస్తూ గతంలో ఏ విధంగా అయితే పాసు పుస్తకాల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంటుందో, ముఖ్యంగా ఆ రైతుకు సంబంధించిన భూమి ఎవరిదైతే యజమాని ఉన్నారో అతనికి సంబంధించిన ఫోటో, ఆ స్థలానికి సంబంధించిన వివరాలు మాత్రమే పాస్బుక్లో ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది. జగన్మోహన్ రెడ్డి తన సొంత భూమిని రైతులకు ఇస్తున్నట్టుగా జగనన్న భూ హక్కు పత్రాలు అని చెప్పి ఆయన పాస్ పుస్తకాలు జారీ చేసిన పరిస్థితి ఉంది గత ప్రభుత్వం. ఇది సరైన పద్ధతి కాదు, దీన్ని విరమించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరిగిన పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. కుప్పం పర్యటనలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చాలా స్పష్టంగా చెప్పారు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోము అని చెప్పి పాసు పుస్తకాన్ని కూడా చింపేసిన పరిస్థితి ఉంది. తాము అధికారంలోకి వస్తే ఈ పాసు పుస్తకాలన్నీ కూడా మార్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రను ముద్రించి కొత్త పాసు పుస్తకాలు జారీ చేస్తామని చెప్పారు. చెప్పింది చెప్పినట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. రైతులు ప్రస్తుతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఏదైతే నిరసన వ్యక్తమైందో మా పాస్బుక్ల మీద, మా స్థలాలకు సంబంధించిన వివరాల మీద, మా భూ హక్కుకు సంబంధించి మీద చా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు, జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనం ఏంటి అని చెప్పి తీవ్రంగా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ కీలక నిర్ణయం ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. రైతులు, గ్రామంలో ఉన్నటువంటి స్థానిక ప్రజానీకం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ముఖ్యంగా అలాగే చాలా వరకు స్థలాల్లో కూడా గత ప్రభుత్వం పెద్ద పెద్ద రాళ్లను కూడా ఆ స్థలాల్లో పేర్చింది. డెబ్బై లక్షల రాళ్లను కూడా అమర్చింది. వాటి స్థానంలో కూడా మరికొన్ని నమూనాలతో కొత్త రాళ్లను అక్కడ పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ తీసుకున్నారు. సో మొత్తానికి చూసుకుంటే కనుక భూ హక్కు పత్రాలు కొత్తవి రాబోతున్నాయి. గత ప్రభుత్వం పెత్తనం ఏదైతే ఉందో రైతులకు సంబంధించి, అక్కడ ప్రజానీకానికి సంబంధించి ఏదైతే ఆగ్రహం ఉందో అది పూర్తి స్థాయిలో ఇప్పుడు సద్దుమణిగే అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వ తప్పిదాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం సరిచేస్తుంది. మా భూములు మావే, మా భూములకు సంబంధించి హక్కులు పూర్తిగా మాకే ఉండాలి, ప్రభుత్వ పెత్తనం ఉండకూడదు అని చెప్పి రైతులు బలంగా గతంలో ఏ విధంగా అయితే నినదించారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకున్నారంటూ వారిని కొనియాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది.